హాయ్ ఫ్రెండ్స్, అరటి గెల ఎలా అయిపోయిందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. Welcome to Srilaxmivlogs. మొన్న వీచిన గాలికి మా అరటి చెట్టు చూడండి ఎలా అయిపోయిందో. బాగా గెల కరెక్ట్గా చేతికి వచ్చే టైంలో ఇలా అయిపోయింది. అటు పడిపోతుంటే ఇట్లా ఈ గోడకి ఇటువైపు వేసాము. పర్లేదు, పండిద్దని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. పాడవకుండా బాగా వస్తే, చేతికి వస్తే హ్యాపీ. అంత దాకా వచ్చి పడిపోతే నిజంగానే అరటి తోట వేసుకున్నోళ్ళు ఎంత బాధండి. పండిన పంట చేతికి వచ్చేదాకా ఈ నమ్మకం లేదు కదండి. చాలా బాధేసింది. ఒక గెలకే నాకు అంత బాధ వేసినప్పుడు పంట పండించే వాళ్ళు పాపం చాలా గ్రేట్ అండి వాళ్ళు. అది పండితే మళ్ళీ ఒకసారి వీడియో పెట్టి చూపిస్తాను. చాలా బాగుంది గెల. ఆ బయట పెడితే ఎవరైనా తీసుకెళ్తారేమోనని ఇటువైపు వేసేసాం. Thank you friends.